మనస్సును తాకినప్పుడు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించడం కోసము ఆమె ఇష్టపడింది. హల్లెలూయా. నీవు నేను కూడా మన జీవితానికి ఉపయోగకరమైన మాటలు యాజకుడు చెప్పినప్పుడు, నీ జీవితానికి ఆ దేవునికి అయిష్టమైన కార్యాలు నువ్వు జరిగిస్తా ఉన్నప్పుడు, సేవకుని ద్వారా హెచ్చరికలు ఇచ్చినప్పుడు నీవు మూత ముడుచుకొని ఉంటాం కాదు. సేవకుడు నా గురించే చెప్పాడు, లేకపోతే యాజకుడు నా గురించే చెప్పాడు, నా గురించి ఆయనకి ఎందుకు, ఆయనకి ఇక్కడ సిఎస్ఎల్ అయ్యగారు ఇచ్చారుగా, ఆయన పైన ఆయన చూసుకుని వెళ్ళిపోవచ్చుగా, నా గురించి ఎందుకు ఆయనకి కదా. మనం అట్లా అనుకుంటాం కదా, మా గురించి ఎందుకు ఆయనకి. సేవకుని యొక్క తపన ఏంటో తెలుసా? ఒక సేవకుని తపన ఏంటో తెలుసా? ఒక పాపి దేవుని రాజ్యంలోనికి వెళ్ళడం ఆయనకెంతో ఇష్టము. కాబట్టి లూదియ సేవకులు చెప్పిన మాటకు లోబడింది. తద్వారా ఆమె జీవితాన్ని మార్చుకున్నది. ఆమె జీవితం ఒకటే కాదు, కానీ తన కుటుంబము మొత్తము కూడా దేవుని మార్గంలోనికి నడిపించుకునే ఒక మార్పు కలిగిన స్త్రీగా మార్చబడింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను వింటున్నానుగా వాక్యం, ఇంకా మా కుటుంబం వారికి ఎందుకులేండి, నేను వస్తున్నాగా ప్రార్థనకి వాళ్ళు ఎందుకులేండి, పిల్లలు ఎందుకులేండి, అల్లరి చేస్తారు అని అనుకుంటా ఉన్నారేమో. నీవు నీ కుటుంబము కూడా బాప్తిస్మము పొందాలి. మారు మనస్సు అనే బాప్తిస్మం, ఉట్టి బాప్తిస్మం కాదు. ఏ మారు ఏ బాప్తిస్మము? యోహాను బాప్తిస్మము ఇచ్చేటప్పుడు ఏమన్నాడో తెలుసా? మారు మనస్సు బాప్తిస్మము. అనేక రకాల బాప్తీసాలు ఉన్నాయి, ముంచుడు బాప్తీసాలు, ఇంకా అనేక రకాల బాప్తీసాలు ఉన్నాయి. కానీ మనము తీసుకోవాల్సిన బాప్తీసం ఏంటో తెలుసా? నీ మనస్సు మారి నూతన మగునట్లు మారు మనస్సు నిమిత్తము కోసం నీవు దేని నిమిత్తం అండి? నీ యొక్క మారు మనస్సు నిమిత్తానికి సూచనగా. ఇప్పుడు మనం బస్సు ఎక్కుతామండి, బస్సు ఎక్కినప్పుడు పలానా ఇప్పుడు వలసపల్లి వెళ్ళాలి, నన్ను వలసపల్లి తీసుకెళ్ళిపో అంటే తీసుకెళ్తారండి? ఆ వలసపల్లి వెళ్ళటానికి ఎంత నిర్దేశించబడిందో అంత టికెట్ మనం తీసుకోవాలి. ఆ టికెట్ తీసుకుంటేనే మన యొక్క గమ్యస్థానాన్ని మనము చేరగలుగుతాం. నీ మనస్సు మారినట్లు దానికి సూచనగా ఆ టికెట్ రూపంలో నీ మనస్సు మార్చి ఆ బాప్తిస్వాన్ని మనము తీసుకోవాలి. లూదియ కూడా ఆ రీతిగానే ఆమె వ్యాపారము చేసుకుంటూ ఆమె అనుకో ఉండొచ్చు, ప్రభువా నేను వ్యాపారం చేసుకుంటున్నాను, నాకెందుకు వచ్చిన సువార్తలే, నేను వింటే చాలే, మరలా నా కుటుంబాన్ని ఎందుకు ఇందులోకి లాగడాని అని ఆమె అనుకోలేదు. ఏమనుకున్నా తెలుసా? దేవుని విలువైన మాటలు ఆమె విని ఆ విలువైన మాటలు తన హృదయంలో భద్రపరుచుకొని, నేను మారు మనసు పొందాను, నా కుటుంబం కూడా రక్షణ మార్గంలోనికి రావాలి, నా పిల్లలు కూడా రక్షణ మార్గంలోనికి రావాలి, నా యజమానుడు కూడా రక్షణ బాప్తిస్మము తీసుకోవాలని ఆ రోజు ఏం చేశారో చదవండి అక్కడ. ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. హల్లెలూయా. ఇక్కడ ఉన్న వారందరూ మా కుటుంబం అంతా రక్షణను పొంది ఉన్నాము అనే వారిని ఏళ్లలో లెక్క పెట్టవచ్చు. కానీ ప్రభు ఏమంటా ఉన్నారు తెలుసా? మీరు మీ కుటుంబం కూడా రక్షణ పొందాలి. ఆ స్త్రీ మార్పునకు సాధనంగా వాడబడింది కదా. మనకిచ్చిన అంశం ఏంటండి? ఈరోజు మనకిచ్చినది ఏంటి? మార్పునకు సాధనంగా మనం వాడబడాలి. మన మార్పు ద్వారా ఆ మన కుటుంబాన్ని మార్చుకోరు. వారి కుటుంబము మార్చబడిన తర్వాత ఇరుగు పొరుగు వారు కూడా వారి కుటుంబాన్ని చూసి మారవచ్చు. అలాగే కుటుంబాలు కుటుంబాలు మార్చబడిన తర్వాత ఆ సమాజమే మారిపోతుంది. ఒక స్త్రీ ద్వారా సమాజమే మారిపోతుంది. అనేక చరిత్రలో మనం చూస్తాము. రాణి రుద్రమదేవి, అనేక మంది వారు వారు చేసిన గొప్ప త్యాగాలు, వారు చేసిన గొప్ప త్యాగం, విలువైన పనులు వారు చేశారు కాబట్టి చరిత్రలో వాళ్ళు లిఖింపబడ్డారు. మహిళా రాష్ట్రపతి ఎవరండి మనకి మొట్టమొదటి? కాబట్టి మహిళలు కూడా మన రాజ్యాలను ఏలే స్థితిలో దేవుడు నిలువబెట్టాడు. పురుషులతో పాటు సమానంగా కూడా మహిళలకు ఉన్నతమైన స్థానాలను దేవుడు అనుగ్రహించాడు. ఎప్పుడు ఆ స్థానం వస్తుందంటే మనము మారాలి. మారు ఎప్పుడైతే మనం మారుతామో ఆ మార్పుకు సాధనాలుగా మనము ఉపయోగపడతాం. లూదియ తను మార్పు చెందింది, తన కుటుంబాన్ని కూడా మార్చుకున్నది. అలాగే సంఖ్యాకాండంలో కూడా చూస్తే స్త్రీలు సమాజంలో పెద్దల ఎదుట, శాస్త్రుల ఎదుట కూడా ఆ స్త్రీలు నిలవబడినారు. ఇంతకు ముందు స్త్రీలు బయటికి వచ్చేవారు కాదు, అంతా పురుషులే చూసుకునేవారు, ఆ బాధ్యత అంతా పురుషులే చేసేవారు. కానీ సమాజంలో ఆ స్త్రీలు, ఆ ముగ్గురు స్త్రీలు కూడా సమాజం ఎదుట నిలువబడ్డారు, అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు, అంత ధైర్యాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి నీలో ధైర్యం ఎప్పుడు వస్తుందంటే నీలో మార్పు వచ్చినప్పుడు నీలో ధైర్యం వస్తుంది. నీవు మాట్లాడే ధైర్యంగా మాట్లాడాలని నీవు ఆశపడితే మొదట నీ మనసును మార్చుకోవాలి. నీ మనసుని ఎప్పుడైతే మార్చుకుంటావో అప్పుడు ధైర్యం అనేది నీ మనసుకు వస్తుంది. సమాజంలో ఆ స్త్రీలు నిలవబడ్డారు. సమాజంలో నిలబడి తమకు కావలసిన హక్కును తమకు కావలసిన హక్కును వాళ్ళు అడిగి పొందుకున్నారు. అంత ధైర్యం వచ్చిందంటే, అంత విధేయత వారికి కలిగిందంటే దేవుణ్ణి వాళ్ళు ఆశ్రయించారు. కాబట్టి ప్రియులారా, సమాజంలో కూడా వాళ్ళు నిలబడి వారి యొక్క హక్కు కోసం పోరాడారు. వారి హక్కును వాళ్ళు పొందుకున్నారు. వారి హక్కు కోసము పోరాడారు. పోరాడి వారికి ఉన్న హక్కును వాళ్ళు పొందుకోగలిగినారు. ప్రియులారా, మనము కూడా మనము కూడా మార్పునకు సాధనాలుగా వారపడితే మనము కూడా అనేకమైన సమాజంలో మార్పులు తేవడానికి అవకాశంగా మనము ఉపయోగపడతాం. ఫస్ట్ మన కుటుంబంలో మార్పు వస్తే, మీరు మంచి వ్యక్తిగతమైన జీవితాన్ని జీవించినప్పుడు అటువంటి మార్పు మీ యొక్క జీవితాల్లో వస్తూ ఉంటుంది. అలాగనే లూకా సువార్తలో కూడా ఒక స్త్రీని మనం చూసాము. లూకా సువార్తలో కూడా సువార్త పాఠ్యభాగంలో చదువుగా విన్నాం కదా, ఒక సమరయ స్త్రీ ఎక్కడికి వచ్చింది? బావి యొద్దకు వచ్చింది నీళ్లు చేదుకోవడానికి. నీళ్లు చేదుకోవడానికి బావి యొద్దకు వచ్చినప్పుడు ప్రభువారు అడుగుతారు, నాకు దాహానికి కొన్ని నీళ్లు ఇవ్వమన్నప్పుడు. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, నేను ఇచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నటికి దప్పిక కొనడు. నా యొద్ద జీవజలపు నది ఉన్నది, నా యొద్ద జీవజలపు నది ఉన్నది, నా యొద్ద జీవజలపు ఊట ఉన్నది. ఈ నీళ్లు త్రాగువాడు ఎన్నటికి దప్పిక కొనడు అని ప్రభువారు సెలవిస్తే ఆ స్త్రీ ఏమంటుందో తెలుసా? ఆ నీళ్లను నాకు ఇవ్వండి, ఆ జీవజలపు నదిని నాకు ఇవ్వండి, ఆ ఊటను నాకు ఇవ్వండి. నేను అస్తమానం వచ్చి ఈ బావిలో నీళ్లు చేదుకోలేకపోతా ఉన్నాను కాబట్టి ఆ నీళ్లు నాకు ఇచ్చేయండి అని ఆ స్త్రీ అడిగినప్పుడు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఆ స్త్రీని, ఓకే అలాగే ఇస్తాను, నీ వెళ్ళి నీ భర్తను ఏమన్నాడు? ఆ వెంటనే మనుషులు అనుకుంటది, ఒకటో నెంబర్ని తీసుకురావాలా, రెండో నెంబర్ని తీసుకురావాలా, మూడో నెంబర్ తీసుకొని రావాలా? ఆ మనుషులు వెంటనే అనుకుని ఉండొచ్చు. ప్రభు ఏమన్నాడంటే, వెళ్ళి నీ భర్తను తీసుకురామా, నీ కుటుంబానికి నేను జీవజలపు నదిని ఇస్తాను అనగానే వెంటనే ఆ మనుషులు అనుకుని ఉండొచ్చు, ఆమెకు నాకు ఐదుగురు భర్తలు ఉన్నారే, ఇప్పుడు ఏ ఏ నెంబర్ భర్తను తీసుకురావాలి అని ఆమె మనసులో అనుకుని ఉండొచ్చు. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. మన స్థితి ఏ రీతిగా ఉంటా ఉన్నదో, నీ స్థితి ఏ రీతిగా ఉంటా ఉన్నదో ఆ సమరయ స్త్రీ మనసులో అనుకొని ఉండొచ్చు. దేవుడు ఏమన్నాడో తెలుసా? ఆమె జీవితం మార్పు కోసమే దేవుడు ఆ ప్రశ్నను అడిగారు. లేకపోతే అమ్మ నీ కుమారులను తీసుకొని రామ్మా, నీకు జీవజలపు నదిని ఇస్తానని అనొచ్చు కదా ప్రభువారు. అలాగూ అనలేదు. ఏమన్నాడో తెలుసా? నీ భర్తను తీసుకొని రావాలి. స్త్రీలు మన భర్తల దగ్గర గౌరవించబడాలి. జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియులారా. సమాజంలో ఎక్కడ చూసినా భయంకరమైన ఆ భయంకరమైన ఏమున్నాయి? భయంకరమైన నమ్మకం లేని జీవితాలను జీవిస్తూ ఉన్నారు. అటువంటి జీవితాలను స్త్రీలుగా మనము జీవించకూడదు. ఎప్పుడు మార్పు కలిగిన సమాజానికి ఉపయోగపడే స్త్రీ పాత్రగా మనము ఉండాలి. కానీ ఒక అసభ్యకరమైన జీవితాన్ని మనము జీవించకూడదు. వెంటనే ఆ సమరయ స్త్రీ మనసులో ఒక పశ్చాత్తాపం వచ్చేసింది. ప్రభు పాదాల చెంత నా జీవితాన్ని నేను తెరవాలి, ప్రభు పాదాల చెంత నా యొక్క పనికి మాలిన జీవితానికి స్వస్తి చెప్పాలి అని ఆమె మనసులో మార్పు వచ్చింది. కానీ కొంతమంది జీవితాల్లో ఎంతటికి మార్పు రాదు. వెంటనే ఆమె ఏమన్నదంటే, ప్రభువా నాకు ఐదుగురు పెనిమిటిలు ఉన్నారు అని ఆమె జీవి ఆమె ఒప్పుకున్నది.
మన జీవితాల్లో కూడా మనము కూడా ఒక నిజాయితీ కలిగిన స్త్రీల వల్లే మనము ఉండాలి. భర్తల ఎదుట మనము గౌరవింపబడే స్థితిలోనే ఉండాలి. కానీ ఒక అయోగ్యమైన పాత్రలుగా, ఒక అయోగ్యమైన స్త్రీగా నీవు నేను జీవించకూడదు. మొదట నేను చెప్పాను కదా, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అనాలి. అంతేగాని అబ్బా మా మా అమ్మ అసలు మాకు అన్నమే పెట్టదు, పక్కింటికి వెళ్ళి తెచ్చుకో, అటువంటి స్థితి అటువంటి స్థితి మనకి ఎన్నటికీ ఉండకూడదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అనాలి. ఆమె పెనిమిటి గవునుల యొద్ద ఆమెను పొగడాలి. అంతేగాని ఈ పనికి మాలిన దాన్ని ఎందుకు నేను చేసుకున్నాను అనే స్థితిని మన యజమానులకు మనము తీసుకొచ్చే స్థితిగా మనము మార్చబడకూడదు. ప్రియులారా, మనలను ధన్యురాలుగానే దేవుడు మనకిచ్చిన ఆధిక్యత మనము వాడుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. పనికి మాలిన జీవితాలను మనము జీవించకూడదు. చివరిగా కీర్తనలు నూట పంతొమ్మిదవ ఆ కీర్తనలు ఒకటి చదివేసి మన వాక్యాన్ని ముగించుకుందాము. మన ముందు అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది యాభై ఏడవ వచనాన్ని, ఆ యెహోవా నీవే నా భాగము.
నీ వాక్యమును అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను.
ఆ Praise the Lord, hallelujah, hallelujah. విన్నారండి? నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకున్నాను. హల్లెలూయా. నిశ్చయించుకుంటా ఉన్నారా? దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటానని ఒక నిశ్చయింపు మీ మనసులో కలగాలి, మీ హృదయాలలో కలగాలి. దేవా నీవే నా స్వాస్థ్యము, నీవే నా భాగము, నేను నిశ్చయించుకున్నాను. ఏంటో తెలుసా? నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటాను. లూదియ దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకున్నది, తన కుటుంబాన్ని రక్షణ మార్గంలోనికి నడిపించుకున్నది. అలాగనే సంఖ్యాకాండంలో ఉన్న ఆ ముగ్గురు స్త్రీలు కూడా తమ హక్కుల కోసము పోరాడి తమ హక్కులను వారు ఏం చేశారంటే సాధించుకున్నారు. పాత నిబంధన గ్రంథంలో చూస్తే ఆ స్త్రీలు తమ హక్కుల కోసం పోరాడి తమ హక్కును వారు సాధించుకున్నారు. అలాగనే లూదియ కూడా తమ కుటుంబాన్ని రక్షించుకున్నది. అలాగే సమరయ స్త్రీ కూడా దేవుని మాటకు విధేయత చూపి దేవుని మాటకు లోబడి తన జీవితాన్ని మార్చుకున్నది. కాబట్టి ప్రియులారా గమనించుకోండి, స్త్రీలు వినండి, వినండి, మీకోసమే ఇంత ప్రత్యే ఈ ఆదివారాన్ని మన స్త్రీల కోసమే ఎందుకు ఉంచారో తెలుసా? మనం మందిరానికి వస్తా ఉన్నాము, దేవుని పాటలు పాడతాం. మందిరం అనగానే స్త్రీలుగా మనం ముందుగానే ఉంటాము, ముందుగా ఉంటాము కాదు, అది ముఖ్యం కాదు. కానీ దేవుని ఎదుట మొదట నీవు ఉండాలి. మందిరంలో నీవు ముందు ఉండడం అంత ఇంపార్టెంట్ ఏం కాదు, దేవుని ఎదుట నీవు ముందు ఉండాలి.
అటువంటి ప్రవర్తన నీకు ఉన్నదో లేదు, అటువంటి ప్రవర్తన నీకు ఉన్నదో లేదో ఈ దినము నీవు పరిశీలన చేసుకొని ఒక్క మాటను నీ హృదయంలో భద్రపరచుకో. ఏంటో తెలుసా? దేవా, నేను నిశ్చయించుకున్నాను, నీ వాక్యాన్ని అనుసరించి నేను నడుచుకుంటానని. ఈ ఒక్క మాటను మీరు ఈరోజు నేర్చుకోనండి. ఈ ఒక్క మాటను మీరు తీసుకెళ్ళండి. వెనకాల ఉన్నవారు వినండి వాక్యాన్ని. ఈరోజు మీరు తీసుకువెళ్ళ వెళ్ళవలసింది ఏంటో తెలుసా? దేవా, నేను నిశ్చయించుకున్నాను, ఏంటో తెలుసా? నీ వాక్యంను అనుసరించి నేను నడుచుకుంటాను, తద్వారా నా కుటుంబము ఆశీర్వదింపబడులాగన నీవు సహాయం చేయమని ప్రభు సన్నిధిలో మీరు ప్రార్థన చేస్తే, ప్రభు సన్నిధిలో మీరు గోజాడితే ఒక మార్పు నాకు ప్రారంభము మీ కుటుంబం నుంచి వస్తుంది. మీ కుటుంబం నుండి సమాజము, సమాజం నుంచి అంతటా కూడా ఒక మార్పు అనేది మీరు రావడానికి ఒక సాధనాలుగా మీరు మార్చబడతారు. దేవుడు అటు కృప మీకు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్.